ఎమ్మిగనూరు పట్టణ కేంద్రంలోని నిరంతరం అభివృద్ధితో పోటీ పడుతున్న మచ్చలేని మహానాయకుడు బి మోహన్ రెడ్డి అని, ఆయన బివి జయనాగేశ్వర్ రెడ్డికి పోటీ ఎవరూ లేరని ఫ్లోర్ లీడర్ దయాసాగర్, కౌన్సిలర్ రామ్దాస్ గౌడ్, నియోజకవర్గ మైనార్టీ సెల్ అధ్యక్షుడు హుస్సేన్ పీరా ధీమా వ్యక్తం చేశారు. ఇక పాత్రికేయుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఎమ్మిగనూరు నియోజకవర్గంలో వైఎస్ఆర్ పార్టీ అధిష్టానం బీసీలకు సీటు కేటాయించి లోకల్ వ్యక్తులకు కాకుండా నాన్ లోకల్ అభ్యర్థి అయినటువంటి బుట్టా రేణుకను తీసుకుని రావడం ఎంతవరకు సమంజసం కాదన్నారు. ఇక సిట్టింగ్ ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి అధిష్టానంతో చర్చలు జరిపి మాచాని వెంకటేష్ కు సీటు కేటాయించాలని అధిష్టానంతో మొరపెట్టుకుని వెంకటేష్ ను నియోజకవర్గ సమన్వయకర్తగా ప్రకటించారు. అది కాస్త మూన్నాళ్ల ముచ్చటగా మారి పార్టీ అధిష్టానం నియోజకవర్గ సమన్వయకర్తగా బుట్టా రేణుక పేరును ప్రకటించడం నిలకడలేని మనస్సుకు నిదర్శనమని ఎద్దేవా చేశారు. గతంలో ఎంపీగా ఉన్న సందర్భంగా నియోజకవర్గంలో ఆమె చేసిన మేలు ఏమన్నారు. ఇక నియోజకవర్గంలోని ప్రజలు ఎప్పుడూ బీవీ కుటుంబం వెంటనే ఉన్నారని, వచ్చే ఎన్నికల్లో బీవీ జయనాగేశ్వర్ రెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించుకుంటామని నిన్న జరిగిన వైసీపీ పార్టీ కార్యాలయం నూతన కార్యాలయం ఏర్పాటు చేస్తూ నలభై వేల మెజార్టీతో గెలుస్తామని మూడు నాళ్ల ముచ్చటగా మిగిలిపోతుందని ఎద్దేవా చేశారు. ఈ కార్యక్రమంలో కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
ఆమె లాబింగ్ చేసి మాచాని వెంకటేష్ని తప్పించి ఒత్తిడి తెచ్చి కేశవరెడ్డిని కాదని ఆమె ఇక్కడ తిష్ట వేయడం జరిగింది. తీరా ఇక్కడికి వచ్చి పార్టీ కార్యాలయం ప్రారంభోత్సవంలో కేశవరెడ్డి ఆశీస్సులు నాకు పుష్కలంగా ఉంటాయని చెప్తుంది. ఆయనని కాదని, ఆయన అభ్యర్థిని కాదని నీకిస్తే ఆయన ఆశీస్సులు మీకు ఏ విధంగా ఉంటాయి అని మాకే ఆశాస్పదంగా ఉంది మీరు అనే మాటలు. వైసీపీ క్యాడర్ కూడా చాలా బాధలో ఉన్నారు. మా కేశవరెడ్డి సూచించిన అభ్యర్థిని కాదని బుట్టారేణుకమ్మకు మేము సపోర్ట్ చేసే ప్రసక్తే లేదని స్పష్టంగా వారు కూడా తెలియజేయడం జరిగింది. మీరు అభ్యర్థులు ఎవరైనా బివి జయనాగేశ్వరరెడ్డి గారి గెలుపు ఇక్కడ తథ్యమని, గతంలో మీరు ఎంపీగా పోటీ చేసినప్పుడే బీటీ నాయుడికి ఈ నియోజకవర్గంలో మెజారిటీ వచ్చిందన్న విషయాన్ని మీరు మర్చిపోయారని, మీరు పూటకొక పార్టీ మారితే నిన్న కుర్ని కాదు, బీసీలు కాదు, ఎవరు ఎమ్మిగనూరు పట్టణంలో నియోజకవర్గంలో నిన్ను నమ్మే పరిస్థితే లేదని నేను తెలియజేస్తున్నా. దయాసాగర్ మున్సిపల్ ఫ్లోర్ లీడర్, ఇరవై ఒకటో వార్డు కౌన్సిలర్.